ఆసియా కప్ 2025 టోర్నీని భారత్ ఘనంగా ప్రారంభించింది. పసికూన యుఏఈతో బుధవారం జరిగిన మ్యాచ్లో 9 వికెట్ల తేడాతో ఘనంగా గెలుపొందింది. పూర్తిగా మ్యాచ్ ఏకపక్షంగా సాగిన నేపథ్యంలో భారత్ పూర్తి ఆధిపత్యాన్ని చెలాయించింది. ముందుగా బౌలింగ్లో నిప్పులు చెరిగిన భారత్ ఆ తర్వాత బ్యాటింగ్లో బౌండరీల మోత మోగించేసింది. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే శుభమన్ గిల్, అభిషేక్ శర్మ ఇద్దరు కూడా బాగా రాణించారు. టీ20లలో వరల్డ్ ఛాంపియన్ అయిన భారత్కు యుఏఈ కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన యుఏఈ 13 ఓవర్లలో 57 పరుగులకు కుప్పకూలింది. ఓపెనర్ అలీషాన్ షరాపు ఒక్కడే 22 పరుగులు చేశాడు. అది కూడా 3 ఫోర్లు 1 సిక్స్ సహాయంతో. అలాగే కెప్టెన్ మహమ్మద్ వసీం 19 పరుగులు చేశారు. మిగతా వాళ్ళందరూ సింగిల్ డిజిట్గా పరిమితమయ్యారు. భారత వెటర్నరీ స్పిన్నర్ కుల్దీప్ అయితే ఏకంగా 4 కీలకమైన వికెట్లు తీశాడు. పేస్ ఆల్రౌండర్ శివం దుబే 3 వికెట్లు తీశాడు. అద్భుత బౌలింగ్తో యుఏఈ పతనాన్ని శాసించారు. బుమ్రా, అక్షర్, వరుణ్ తలొక వికెట్ పడగొట్టారు. అనంతరం భారత్ కేవలం అంటే కేవలం 27 బంతులు అంటే 4.3 ఓవర్లలో ఒకే ఒక వికెట్ నష్టానికి 60 పరుగులు చేసి అసలు నల్లేరు మీద నత్తనడకలాగా సునాయాసమైన గెలుపును అందుకుంది. అభిషేక్ శర్మ 2 ఫోర్లు 3 సిక్స్లతో 30 పరుగులు, అంటే అది కూడా 16 బంతుల్లోనే. ఇంకా శుభ్మన్ గిల్ 9 బంతుల్లో 2 ఫోర్లు 1 సిక్స్ సహాయంతో 20 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. సూర్యకుమార్ యాదవ్ 2 బంతుల్లో 1 సిక్స్ చేసి 7 పరుగులతో నాట్అవుట్గా నిలిచి మెరుపు ఇన్నింగ్స్తో దుమ్ము దులిపారు. యుఏఈ బౌలర్లలో జునైద్ సిద్దికి ఒక్కడే ఒక వికెట్ తీశాడు. అది కూడా అభిషేక్ శర్మది. ఇక వీళ్ళిద్దరి ధాటికి 93 పరుగులు 93 బంతులు మిగిలి ఉండగానే భారత్ లక్ష్యాన్ని ఛేదించేసింది. అయితే ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ మంగళవారం ఇచ్చిన ఇంటర్వ్యూలో సంజు శాంసన్ని జట్టులోకి తీసుకుంటాము, మీరు బాధపడకండి, అతనికి న్యాయం చేస్తాము అన్న మాటని నిలబెట్టుకున్నాడు. అయితే దీంతో సూర్యకుమార్ యాదవ్ పైన ప్రత్యేకమైన ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. 58 పరుగులు అనేది స్వల్ప లక్ష్యం అయినప్పటికీ కూడా భారత్ విధ్వంసకర ఓపెనర్ అభిషేక్ శర్మ భారీ సిక్స్తో ఇన్నింగ్స్ ప్రారంభించాడు. ఇది భారత అభిమానుల్లో జోష్ నింపింది. హైదర్ అలీ బౌలింగ్లో ఎదుర్కొన్న తొలి బంతిని స్టేడియం బయటకు పంపించాడు. ఆ మరుసటి బంతిని బౌండరీకి తరలించాడు. ఆ తర్వాత 4 బంతులు డాట్ కావడంతో తొలి ఓవర్లోనే 10 పరుగులు వచ్చాయి. మహమ్మద్ రోషన్ ఖాన్ వేసిన రెండో ఓవర్లో గిల్ ఒక బౌండరీతో పాటు సిక్సర్ బాదాడు. ధ్రువ్ పరాశర్ వేసిన మూడవ ఓవర్లో అభిషేక్ శర్మ వరుసగా 6 అండ్ 4 బాదడంతో టీమిండియా 3 ఓవర్లలో 38 పరుగులు చేసింది. జునైద్ సిద్దిక్కి వేసిన నాలుగో ఓవర్లో అభిషేక్ శర్మ ఒక భారీ సిక్స్ బాదే జోరులో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన 48 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన సూర్యకుమార్ యాదవ్ను ఎదుర్కొన్న తొలి బంతినే భారీ సిక్సర్గా మలిచాడు. సిమర్జిత్ వేసిన ఇక ఐదో ఓవర్ మూడవ బంతిని శుభ్మన్ గిల్ బౌండరీ బాది భారత విజయాన్ని లాంఛనం చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.